బీజేపీ పార్టీ పట్టణ అధ్యక్షులు కోలకాని రాజు గారు నేనే నిధులు తెచ్చినా అని చెప్పి ఏదైతే అవగాహన లేని మాటలు మాట్లాడారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మేము జమ్మికుంట హౌసింగ్ బోర్డు కానీ, కృష్ణ కాలనీ కానీ, అంబేద్కర్ కాలనీ కానీ, రావన్నపల్లె మరియు అన్ని 30 వార్డుల గురించి ప్రతి బూత్ అధ్యక్షుని ద్వారా ఏప్రిల్ 3 తారీఖు రోజున మేము మున్సిపల్ కమిషనర్ గారికి ప్రతి బూత్ అధ్యక్షుని ద్వారా వినతి పత్రాలు ఇచ్చినాం. తర్వాత జూన్ 6వ తారీఖు వాళ్ళు పంపిన అంటున్నారు. మేము 10 తారీఖు మళ్ళీ కమిషనర్ గారికి ప్రత్యేకంగా ఒక దరఖాస్తులు ఇచ్చినాం పట్టణ శాఖ ఆధ్వర్యంలో. జూలై 2 తారీఖు కూడా మేము గాంధీ చౌరస్తా నుండి మున్సిపల్ ఆఫీస్ వరకు పాదయాత్రగా వెళ్ళి మున్సిపల్ ఆఫీస్ ముట్టడి చేసి ఆ రోజు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మొన్న మీరు అందరు చూసి హౌసింగ్ బోర్డులో మా బీజేపీ నాయకుడు అమరణ దీక్ష కూర్చుంటే కూడా మున్సిపల్ కమిషనర్ గారు స్వయంగా 15 రోజులు వస్తాయని చెప్పి సిటీ కేబుల్లో కానీ పేపర్లు అన్నింటిలో వచ్చింది, విదితమే, అందరికి తెలిసిందే. దాన్ని మేము ఏం చేసినామంటే నిన్న రావణపల్లికి 1 కోటి రూపాయలు వచ్చినాయి, జమ్మికుంట మున్సిపాలిటీకి 15 కోట్లు వచ్చినాయి. అంటే మేము పార్టీ జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యంలో వివిధ రూపాల్లో నిరసన మరియు వినతి పత్రాలు మున్సిపల్ కమిషనర్ గారికి ఇచ్చినాం. దీనికి స్పందించిన మున్సిపల్ కమిషనర్ గారు వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయాడు. ప్రభుత్వం నిధులు మంజూరు చేసిందనే ఉద్దేశంలో మున్సిపల్ కమిషనర్ గారికి మరియు అధికారులకి కృతజ్ఞతలు. ఇది మా బీజేపీ పార్టీ పోరాడినందుకు దక్కిన ఫలితం అని చెప్పినాం తప్ప మేము తెచ్చినామని ఎక్కడ చెప్పుకోలేదు. కనీసం ఆ మేడిపల్లి రవీందర్ అనే అవగాహన లేని వ్యక్తి దాన్ని తీసుకుపోయి ఆయన పొద్దున ఒక పార్టీలో ఉంటాడు, సాయంత్రం ఒక పార్టీలో ఉంటాడు. మా ఈటల రాజేందర్ బీజేపీ ఎంపీ, ఆయన ఇప్పుడు పొద్దుగా లేస్తే కాంగ్రెస్ కండువా వేసుకొని ప్రణబ్ బాబుతో వాళ్ళతో తిరుక్కుంటూ సాయంత్రం వచ్చినాక మొన్న మా రావణపల్లికి 2 సార్లు ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు 2 సార్లు రావణపల్లికి వస్తే 2 సార్లు ఈయనే మా మంత్రి మా ఎంపీ గారితోని ఫోటోలు దిగడం, రావడం, కలవడం, పోవడం. అంటే ఎటు అయితే అటు గోడ మీద పిల్లి లెక్క చేసే రాజకీయాల్ని ఒక అవగాహన లేకుండా నువ్వు ఆరోపణలు చేయించుడు బంద్ పెట్టుకో. ఫస్ట్ ఏదైనా మ్యాటర్ పెడితే చదువు రాకపోతే ఎవరితో చదివించుకొని పూర్తిగా అవగాహనతో మాట్లాడాలని చెప్పి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికి కూడా చెప్తున్నాం, మా పార్టీ పోరాటం వల్ల ఫలితం వచ్చిందని ఇప్పటికి కూడా మేము గొప్పగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే మేము ప్రజా సమస్యలపై పోరాటం చేయడానికే ఉంది. అది ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలంటే మేము డైరెక్ట్ ముఖ్యమంత్రి దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు మాకు. ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు కానీ, లేకుంటే ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు వీళ్ళ దృష్టికి తీసుకుపోతే వాళ్ళే అక్కడికి ఈ సమస్యలు ఉన్నాయి, దీని ద్వారా బాగా ఇష్యూ అవుతుందని చెప్పి వాళ్ళే మంత్రుల గారికి కానీ కలెక్టర్ల ద్వారా కానీ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతారు, వాళ్ళు నిధులు శాంక్షన్ చేస్తారు. ఏ పార్టీ కూడా ఎప్పుడూ నిధులు ఇవ్వదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ కానీ నేను తెచ్చినా చెప్పలేదు. కనీసం చదువుకొని, లేకుంటే నీకు చదువు రాకపోతే ఇతరులతో చదివించుకొని పోస్టులు చేయాలి, దాని మీద ఆరోపణలు చేయాలి తప్ప పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఎవరు భయపడేది లేదు. దీన్ని మేము కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం.